అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది ఇన్ని రోజులు హవా నడిచింది. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి చెప్పిందే ఫైనల్ అయింది. రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోవడం, ఢిల్లీ అధిష్టానంతో మాట్లాడడం, తెలంగాణకి రావడం, ఓన్ డిసిషన్స్ తీసుకోవడం, ఇష్టానుసారంగా వ్యవహరించడం, తన ఇష్టం ఉన్నట్టుగా నిర్ణయాలు తీసుకోవడం, ఇవన్నీ కూడా కొనసాగినాయి. తర్వాత రేవంత్ రెడ్డి వెనకాల ఉన్నటువంటి కొంతమంది అనుచరులకు, రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేసేటటువంటి వాళ్లకు, రేవంత్ రెడ్డికి భజన చేసేటటువంటి వాళ్లకు, రేవంత్ రెడ్డిని జాకీలు పట్టి లేపేటటువంటి వాళ్లకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదవులు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. రేవంత్ రెడ్డి గొప్పోడు, దేవుడు, అద్భుతమైనటువంటి వ్యక్తి, చిన్న స్థాయి నుండి పైకి వచ్చినటువంటి వ్యక్తి, రేవంత్ రెడ్డి వంటి అద్భుతమైనటువంటి వ్యక్తే లేరని చెప్పి ఎవరెవరైతే రేవంత్ రెడ్డికి సపోర్టివ్గా చేసి రేవంత్ రెడ్డి వెనకాల తిరిగేటటువంటి ఒక బ్యాచ్ ఉంటుంది కదా, ఈ బ్యాచ్కి రేవంత్ రెడ్డి పెద్ద ఎత్తున పదవులు ఇచ్చిండు, సపోర్ట్ చేసిండు, రేవంత్ రెడ్డి అండగా ఉన్నాడు. కానీ అదే బ్యాచ్ ఈరోజు రేవంత్ రెడ్డి దోస్తాన్ కట్ చేయడానికి రెడీగా ఉన్నారు, రేవంత్ రెడ్డి సోపతి కట్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఇక సింపుల్గా చెప్పాలంటే రేవంత్ రెడ్డి తోక కట్ చేస్తున్నారు. రేవంత్ రెడ్డి తోటి ఇప్పుడు మనం ఊళ్ళో అనుకుంటాం కదా, అరే తిరుపతి ఎప్పుడు వాళ్ళిద్దరు తోకలెక్కనే ఉంటారు, తోకలెక్కనే పోతా ఉంటారు, ఊకే తిరుపతి వెనకాలనే తిరుగుతూ ఉంటారు, ఊకే తిరుపతి తోటే ఉంటారు అని చెప్పి మా ఊళ్ళో కూడా మా దోస్తులు కొంతమంది ఊరు కోరితే పెద్ద మనుషులు కొంతమంది చెప్తారు, ఇట్లా పోతా ఉంటే నా వెనకాల మా దోస్తులు వస్తుంటే ఏం తిరుపతి నీ తోకలు నీతో వస్తూనే ఉంటాయా, ఏమైంది కానీ మీ వాళ్ళు రాలే నీ తోక కట్ చేసిరా అని చెప్పి మాట్లాడుకుంటారు ఊళ్ళే. సేమ్ ఇప్పుడు రేవంత్ రెడ్డి తోక కూడా కట్ చేయనీకి అడిగున్నారు ఎవరు, ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు. ఇన్ని రోజులు రేవంత్ రెడ్డికి సపోర్టివ్గా ఉన్నారు, రేవంత్ రెడ్డిగా మంచిగా రేవంత్ రెడ్డికి ఏం కావాలంటే అవన్నీ కూడా చేసిరు. చెప్పులు మోసేటోళ్ళు చెప్పులు మోసిర్రు, రేవంత్ రెడ్డికి ఫ్లెక్సీలు కట్టేటోళ్ళు ఫ్లెక్సీలు కట్టిర్రు, రేవంత్ రెడ్డి కోసం సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేటోళ్ళు పోస్టులు పెట్టిర్రు, రేవంత్ రెడ్డి గురించి మాట్లాడేటోళ్ళు మాట్లాడుకున్నారు, రేవంత్ రెడ్డికి ఎట్లా సపోర్ట్ చేయాలో ఆ విధమైనటువంటి సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు అదే సపోర్ట్ చేసినటువంటి వ్యక్తులు రేవంత్ రెడ్డికి దూరంగానికి కూడా రెడీగా ఉన్నారు. ఎందుకు దూరంగానికి రెడీగా ఉన్నారు అంటే, వాస్తవానికి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఇప్పుడు 15 నెలలు, ఇప్పుడు 16 నెలలు కంటిన్యూ అవుతుంది అనుకుంటా, 15 నెలలు పూర్తయిపోయింది. ఈ 15 నెలల్లో రేవంత్ రెడ్డి మాకు పదవి ఇస్తాడేమో, రేవంత్ రెడ్డి ఏదో ఒక పోస్టింగ్, చిన్న పోస్ట్ అని ఇవ్వకపోతాడా, ఒక చిన్న కార్పొరేషన్ పదవిని ఇవ్వకపోతాడా, అంతకంటే అద్మానమైనటువంటి పదవిని ఇవ్వకపోతాడా, అంతకంటే దారుణమైనటువంటి ఒక చిన్న పోస్ట్ అని ఇవ్వకపోతాడా అనేటటువంటి ఆలోచనలో కొంతమంది కాంగ్రెస్ పార్టీ నేతలు ఉంటుండే. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి వ్యవహారం చూసిన తర్వాత, రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత చాలా మంది నేతలకు అర్థమైపోయింది, మేము రేవంత్ రెడ్డి దోస్తాన్ కంటే మీనాక్షి నటరాజన్ గారిని అడగడం బెటరు, రేవంత్ రెడ్డితో ఉండడం కంటే మీనాక్షి నటరాజన్ గారిని అడగడం బెటరు, మీనాక్షి నటరాజన్ గారితో మాట్లాడడం బెటరు, మేము మీనాక్షి నటరాజన్ గారి వెనకాల ఉండడం బెటర్ అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. ఇది కాంగ్రెస్లో ఒక పెద్ద చర్చ నడుస్తున్నది. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. అయితే చాలా మంది కాంగ్రెస్ లీడర్లు అనుకుంటున్నట్టు కదా, రేవంత్ రెడ్డి కాకా పడితే రేవంత్ రెడ్డితో దోస్తాన్ చేస్తేనే మాకు పదవులు వస్తాయని చెప్పి ఇన్ని రోజులు అనుకున్నారు.
సడన్ గా మీనాక్షి నటరాజన్ గారు తెలంగాణకు వచ్చేసరికి రేవంత్ రెడ్డి హవా ఏం నడుస్తలేదు. రేవంత్ రెడ్డి ఇప్పుడు పదవులు ఇచ్చేటటువంటి అవకాశం లేదు. నిజంగానే రేవంత్ రెడ్డితో దోస్తాన్ చేస్తే రేవంత్ రెడ్డి పదవులు ఇవ్వాలనేటటువంటి ఆలోచనలో ఉంటే వేం నరేందర్ రెడ్డి రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి కదా. వేం నరేందర్ రెడ్డి రేవంత్ రెడ్డికి అత్యంత దోస్తాను కదా. మరి వేం నరేందర్ రెడ్డికి ఎందుకు పదవి ఇయ్యలే? రేవంత్ రెడ్డి చెప్పిండట, వేం నరేందర్ రెడ్డికి ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వండి, ఆయన ఒక్కనికన్నా ఇవ్వండి, ఆయన నాకు చాలా ఆత్మమిత్రుడు, చాలా దోస్తు, క్లోజ్ నాకు, ఆయనకు ఒక్కనికన్నా ఇవ్వండి, విజయశాంతి కన్నా అద్దంకి దయాకర్ కన్నా ఎవరికన్నా ఒకరు కట్ చేయండి, లేదా శంకర్ నాయక్ కన్నా కట్ చేయమని చెప్తే హైకమాండ్ పట్టించుకొని కూడా పట్టించుకోలేదు, హైకమాండ్ డేకన్ కూడా డేకలే. మీకు ఈ విషయంలో మీకు సంబంధం లేదని చెప్పి రేవంత్ రెడ్డికి తేల్చి చెప్పేసేటటువంటి కార్యక్రమం చేసినారు. అంటే ఇదంతా చూస్తుంటే రేవంత్ రెడ్డితో పని కాదు, రేవంత్ రెడ్డి సొంత మిత్రుడికే పదవి లేకపోయిండు, రేవంత్ రెడ్డి దోస్తుకైనా పదవి లేకపోయిండు. ఇక ఆయనతో దోస్తాన్ చేసినా ఒకటే, దోస్తాన్ చేయకపోయినా ఒకటే. ఇప్పుడు రేవంత్ రెడ్డితో పని కాదు కాబట్టి డైరెక్ట్ ఢిల్లీకే పోదాం, ఢిల్లీలోనే తెలుసుకుందాం. ఇప్పుడు అద్దంకి దయాకరు రేవంత్ రెడ్డి ఇప్పించినటువంటి ఎమ్మెల్సీ పదవేం కాదు. రేవంత్ రెడ్డి ఏమో అద్దంకి దయాకర్కి ఏమని చెప్పలేదట. అద్దంకి దయాకర్కి డైరెక్ట్ మీనాక్షి నటరాజన్ గారు ఫైనల్ చేసినారు. అద్దంకి దయాకర్కు చాలా పదవులు దగ్గరకు వచ్చి వెళ్ళిపోయినాయి. అద్దంకి దయాకర్ కొంత ఇబ్బందులో ఉన్నాడు, అయినా కూడా అద్దంకి దయాకర్ అడగట్లేదు, కాంగ్రెస్ లో అసహనంగా లేడు, అసంతృప్తితో లేడు, ఆయన కాన్స్టెంట్ గా పనిచేస్తా ఉన్నాడు. ఇలాంటి కార్యకర్త మనకు కావాలి, ఇలాంటి లీడర్ మన కాంగ్రెస్ కావాలని చెప్పి ఒక మంచి హోప్ తోటి అద్దంకి దయాకర్కి ఆ ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి టికెట్ ఇచ్చే కార్యక్రమం చేశారు. మీనాక్షి నటరాజన్ గారే దగ్గరుండి అద్దంకి దయాకర్ని ఆమె టికెట్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేశారు. ఏఐసిసికి అద్దంకి దయాకర్ పేరు లిస్టులో పంపిరట కాబట్టి అద్దంకికి వచ్చింది. అద్దంకికి ఎమ్మెల్సీ రావడానికి రేవంత్ రెడ్డికి ఎటువంటి సంబంధం లేదు. తర్వాత విజయశాంతి డైరెక్ట్ ఏఐసిసి పెద్దలతో మాట్లాడుకున్నది, హైకమాండే విజయశాంతి పేరు ఫైనల్ చేసినది. తర్వాత శంకర్ నాయక్ పేరు కూడా చాలా క్లియర్ గా మీనాక్షి నటరాజన్ గారే చెప్పినారు. మీనాక్షి నటరాజన్ గారు శంకర్ నాయక్కి, అద్దంకి దయాకర్కి పేరు లిస్ట్ లో పంపినారు. ఆ లిస్టు ఫైనలైజ్ అయింది. కానీ రేవంత్ రెడ్డి పంపినటువంటి ఎమ్మెల్సీ వేం నరేందర్ రాలే. వేం నరేందర్ మస్తు దోస్తు దగ్గర. తర్వాత షబీర్ అలీ కూడా చాలా దగ్గర, ముస్లిం కోటాలో ఇవ్వాలనుకుంటే షబీర్ అలీకి ఇవ్వచ్చు, తర్వాత ఫహీం కృష్కి ఇవ్వచ్చు. వీళ్ళిద్దరికి ఇయ్యలే. రేవంత్ రెడ్డికి వీళ్ళు కూడా దోస్తులు మంచిగా దగ్గర, కానీ వీళ్ళకి కూడా ఇయ్యలేకపోయినారు. తర్వాత కుమార్ రావు అని చెప్పి రేవంత్ రెడ్డికి దగ్గర, ఆయనకు కూడా రాలే. తర్వాత కుష్మ కుమార్ అని చెప్పి ఆయనకి ఇచ్చేది ఆయనకు కూడా రాలే. ఈయన కూడా రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి. రేవంత్ రెడ్డి దోస్తాన్లో ఉన్నటువంటి వ్యక్తులు పదవులు రాలే. హైకమాండ్ డైరెక్ట్ ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలకు పదవులు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి డిసిషన్ తోటి ఎటువంటి సంబంధం లేదు తెలంగాణ. రేవంత్ రెడ్డి నిర్ణయాలకు సంబంధమే లేదు. ఇప్పుడు ఏమున్నా కూడా మీనాక్షి నటరాజన్ గారు డిసిషన్ తీసుకోవాలి, కాంగ్రెస్ హైకమాండ్ డిసిషన్ తీసుకోవాలి. ఇప్పుడు చాలా మంది కాంగ్రెస్ నేతల బాధ ఇదే. ఇన్ని రోజులు రేవంత్ రెడ్డి కోసం పనిచేసినాం, ఇన్ని రోజులు రేవంత్ రెడ్డిని జాకిపెట్టి లేపినాము, జోకినాము, రేవంత్ రెడ్డి కోసం ఉన్నాము. అలాంటి రేవంత్ రెడ్డికి ఏమైనా సపోర్ట్ చేయకుండా ఏం లేదు.
ఇక రేవంత్ రెడ్డి కూడా మన లెక్కనే, మనం ఎట్లయితే నోరెళ్ళ పెట్టి చూస్తామో రేవంత్ రెడ్డి సార్ కూడా అట్లా చూడాల్సిందే. రేవంత్ రెడ్డి సార్ ఏదో ముఖ్యమంత్రి కానీ తాత్కాలికమైన ముఖ్యమంత్రి లెక్కనే ఆయన ఏ నిర్ణయం తీసుకుని వస్తుంది, ఏమన్నా కూడా ఇక హైకమాండే డిసిషన్ తీసుకుంటుంది, మీనాక్షి నటరాజన్ గారే డిసిషన్ తీసుకుంటారు. అప్పట్లో మీనాక్షి నటరాజన్ కంటే ముందు ఇంకొక ఇన్ఛార్జ్ ఉన్నారు, దీపాదాస్ మున్షి. దీపాదాస్ మున్షి గారు ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి హవానే నడిచింది మొత్తం. దీపాదాస్ మున్షి గారు రేవంత్ రెడ్డికి ఏది చెప్తే అదే నడుస్తుండే. కానీ ఇప్పుడు మీనాక్షి నటరాజన్ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ మొత్తం వీక్. ఇప్పుడు మీనాక్షి నటరాజన్ గారు ఆమెదే డిసిషన్ మొత్తం. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏదైనా నిర్ణయం తీసుకోవాలన్నా కూడా మీనాక్షి నటరాజన్కి చెప్పి తీసుకోవాలి. ఇప్పుడు ఆ పరిస్థితి వచ్చింది. కాబట్టి రేవంత్ రెడ్డికి సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఇప్పుడు ఒక క్లారిటీలోకి వచ్చినట్టు. ఏంది, ఇక జాలు దోస్తాన్ చేసింది. ఇప్పుడు రేవంత్ రెడ్డిని అడగడం కంటే డైరెక్ట్ ఏఐసిసిని అడిగితే బెటర్. ఇక నాకు ఈ పదవి కావాలా, నాకు ఈ పని కావాలంటే డైరెక్ట్ మల్లికార్జున ఖర్గేకు, లేకపోతే కేసీ వేణుగోపాల్కు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి కొత్త ముఖ్యమంత్రి మీనాక్షి నటరాజన్ అడగడం బెటర్. ఇక రేవంత్ రెడ్డిని అడిగినా ఒకటే, అడగకపోయినా ఒకటే, రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్సే వీక్ ఉంది కాబట్టి ఇక రేవంత్ రెడ్డి తోక కట్ చేయాల్సిందే. రేవంత్ రెడ్డితో దోస్తాన్ లేకపోయినా ఏం లేదు, రేవంత్ రెడ్డితో స్నేహం లేకపోయినా పర్లేదు, మనం డైరెక్ట్ హైకమాండ్తో నిర్ణయించుకోవాల్సిందే అనే ఆలోచనలో పడ్డారు. ఇంకో చర్చ ఏంది తెలుసా, కాంగ్రెస్లో రేవంత్ రెడ్డితో దోస్తాన్ చేస్తే మనకు పదవులు రావేమో, రేవంత్ రెడ్డితో ఫ్రెండ్షిప్తో ఉంటే మనకు రావాల్సింది మనకు రావేమో అనే ఒక చర్చ కూడా నడుస్తున్నది. ఎందుకంటే ఇప్పుడు ఐదుగురు పేరు రేవంత్ రెడ్డి పంపించింది కూడా రేవంత్ రెడ్డితో దోస్తాన్ చేస్తున్నారనే కదా, రేవంత్ రెడ్డితో క్లోజ్ ఉన్నారని చెప్పే కదా వాళ్ళ ఐదుగురు పదవులు రాలే. ఇప్పుడు వేరే వాళ్ళ బాధ కూడా ఇదే, అయ్యో ఇన్ని రోజులు రేవంత్ రెడ్డితో దోస్తాన్ చేసి ఇంకా దోస్తాన్ చేస్తే మనం ఉన్న పదవి పోతుందేమో. ఆల్రెడీ రేవంత్ రెడ్డి పైన కాంగ్రెస్ హైకమాండ్ అసంతృప్తితో ఉన్నారు, కాంగ్రెస్ హైకమాండ్ సీరియస్గా ఉన్నారు. రేవంత్ రెడ్డి ఎన్నిసార్లు పోయినా రాహుల్ గాంధీ కలుస్తలేడు, రేవంత్ రెడ్డిని హైకమాండ్ దూరం పెడుతుందని ఒక చర్చ నడుస్తుంది. ఈ టైంలో ఇంకా రేవంత్ రెడ్డితో దోస్తాన్ చేస్తే ఆయనతో మనకు కూడా ఉండాల్సినటువంటి లైన్లన్నీ కట్ అయిపోతాయి, మనకు ఉండాల్సినటువంటి దారులన్నీ మూతపడతాయి, ఢిల్లీ డోర్స్ క్లోజ్ చేస్తారు మనకు కూడా. కాబట్టి రేవంత్ రెడ్డికి దూరం అయితేనే బెటర్ అనే ఆలోచనలో కొంతమంది నేతలు ఉన్నారు అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. ఈ విధమైనటువంటి అంశాలన్నీ కూడా కొనసాగుతున్నాయి. ఎందుకంటే మీరు చూడండి, రేవంత్ రెడ్డి సార్ ఒంటరైపోయిన కనబడుతున్నాడు. మంత్రులు సపోర్ట్ చేస్తలేరు, ఎమ్మెల్యేలు లేరు, ఎంపీలు లేరు, ఎమ్మెల్సీలు లేరు. ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు రేవంత్ రెడ్డి దగ్గరికి పోయి అచ్చి పెట్టుకోవాలి. అచ్చి మీన్స్ ఏదైనా పేపర్ పెట్టుకోవడమో లేకపోతే ఏదైనా బిల్లుల కోసం రేవంత్ రెడ్డి దగ్గర, ముఖ్యమంత్రి దగ్గర పోవాలి. కానీ అట్లా పోతలేరు. అంటే మీనాక్షి నటరాజన్ దగ్గరికి పోతున్నారు. ఏం కావాలన్నా కూడా రేవంత్ రెడ్డిని అడుగుతలేరు ఎమ్మెల్యేలు, మీనాక్షి నటరాజన్ గారిని అడుగుతున్నారు, మీనాక్షి నటరాజన్ గారితో మాట్లాడుతున్నారు, మీనాక్షి నటరాజన్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నారు. అసలు రిక్వెస్ట్ చేయాల్సింది ఎవరిని? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేయాలి. కానీ ఆ రేవంత్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేసేటటువంటి అవకాశం కనబడతలేదు. అంటే మీనాక్షి నటరాజన్ గారు. అసలు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి మీనాక్షి నటరాజన్ గారా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అర్థమైతలేదు. చాలా సస్పెన్స్ వాతావరణం కనబడుతున్నది. అంటే ఇంత మార్పేంది కాంగ్రెస్లో, ఇంత ఘోరమైనటువంటి మార్పేంది? ఈ కాంగ్రెస్ రాజకీయాలే అర్థం కావు. పోనీ రేవంత్ రెడ్డి సరే, అది జాతీయ పార్టీ కాబట్టి రేవంత్ రెడ్డి కొంత ఇన్ఛార్జ్ అని పెడతారు, ఇక్కడ కొంత వ్యవహారం అనేది కొనసాగుతుంది. ఎందుకంటే పార్టీని కాపాడుకునేటటువంటి బాధ్యత ఒక ఇన్ఛార్జ్ తీసుకోవాలి, ఓకే. కానీ ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ లెక్క ఉండాలి కదా. ముఖ్యమంత్రి కంటే ఎక్కువ చేస్తే ఎట్లా? ముఖ్యమంత్రి కంటే ఓవర్ పర్ఫార్మెన్స్ ఇస్తే ఎట్లా? అది కరెక్ట్ కాదు కదా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కష్టపడి పైకి వచ్చిండు.
ఆయన జెడ్పీటీసీ స్థాయి నుండి పైకి వచ్చినటువంటి వ్యక్తి. ఆయన ఎంత కష్టపడ్డాడో తెలంగాణ లోకమంతా చూసింది. అలాంటి వ్యక్తిని ఈరోజు తొక్కేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు, అలాంటి వ్యక్తిని ఇబ్బంది పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు కదా, ఇది 1% కరెక్ట్ కాదు కదా. ఇదే మంత్రులు అందరూ కలిసి రేవంత్ రెడ్డి పైన కుట్ర చేసి మీనాక్షి నటరాజన్ గారు లాంటి వాళ్ళనే తెలంగాణకు పంపాలి, దీపాదాస్ మున్షి ఉండొద్దు, రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేస్తుంది, మమ్మల్ని పట్టించుకుంటలేడు రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి మమ్మల్ని దూరం పెడుతున్నాడు, మీనాక్షి నటరాజన్ గారు వస్తేనే రేవంత్ రెడ్డికి బుద్ధి వస్తుందని చెప్పి ఇదే మంత్రులు హైకమాండ్ ప్రెజర్ పెట్టి మీనాక్షి నటరాజన్ తీసుకొచ్చేదాకా వదిలిపెట్టలే. ఇది మంత్రుల కథనే. రేవంత్ రెడ్డి పైన మంత్రులు కుట్ర చేస్తున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి సీఎం సీట్ను గుంజుకోవడానికి కొంతమంది సీనియర్ లీడర్లు కూడా కుట్ర చేస్తున్నారు. ఇవన్నీ అంశాలు నడుస్తున్నాయి. కానీ రేవంత్ రెడ్డికి దోస్తానున్నటువంటి వ్యక్తులు ఇప్పుడు దూరం కాబోతున్నారు, దూరం అవుతున్నారట. ఆల్రెడీ రేవంత్ రెడ్డి దగ్గరికి పోతలేరట. చాలా మంది రేవంత్ రెడ్డి దగ్గర పోతుండే, ఇప్పుడు పోతలేరు. మీనాక్షి నటరాజన్ దగ్గరికి పోతున్నారు. అంటే కొంతమంది ఢిల్లీకి పోతున్నారు. ఢిల్లీకి పోయి ఢిల్లీ హైకమాండ్కి దగ్గర ఏదేమనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. కానీ మరి హైకమాండ్ దగ్గర చేస్తుందా చేయదా అనేది సెకండరీ అంతా పక్కన పెడితే రేవంత్ రెడ్డి తోక కట్ చేస్తున్నారు. ఇప్పుడు మాకు అవసరం లేదు, రేవంత్ రెడ్డితో దోస్తాన్ అవసరం లేదనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. రేవంత్ రెడ్డి తోక అంటే మళ్ళీ తప్పు అనుకోద్దు, రేవంత్ రెడ్డి తోక అంటే రేవంత్ రెడ్డి దోస్తాన్, రేవంత్ రెడ్డి దోస్తాన్ కట్ చేస్తున్నారు. మనం ఊర్లో చెప్పుకుంటాం కదా, ఏ నీ తోక కట్ చేసిందా, మంచిగానే ఉండే కదా నీతో మొన్నటిదాకా కలిసి, ఇప్పుడు ఏమైంది అని అంటారు కదా. ఇప్పుడు ఇది కూడా అంతే. మన ఊరు భాషలో, మన తెలంగాణ యాస భాషలో మాట్లాడుకోవాలంటే రేవంత్ రెడ్డి సార్ తోక కట్ చేసినారు, దోస్తాన్ కట్ చేసినారు. ఇది కొంత చర్చ సోషల్ మీడియాలో ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. చూద్దాం ఏం జరగబోతుందో.